చేసే ప్రతి పనికి ప్రతిఘటన వస్తుంది. ప్రతికూల వాతావరణాలు క్రియేట్ చేసే వాళ్ళు ఉంటారు. నువ్వు దేవుని కొరకు వాడబడాలనుకుంటే, దేవుని కొరకు నిలబడాలనుకుంటే వెనకకు లాగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది ఆ కాలంలో మాత్రమే కాదు, ఈ కాలం వరకు కాదు, యేసు ప్రభు వచ్చేంత వరకు కొనసాగుతూనే ఉంటుంది. అభ్యంతరాలు వస్తాయి, ఆటంకాలు రావచ్చు, క్రైస్తవ జీవితానికి ఆటంకాలు వస్తాయి. నేను మాట చెప్తాను చూడండి, ఈ రోజున క్రైస్తవ్యానికి వచ్చిన ఆటంకాలు ప్రపంచంలో మరి ఏ మతానికైనా వచ్చాయా? మరి ఏ మతానికైనా వస్తాయా? దేవుని బిడ్డలు పర్సిక్యూట్ చేయబడినంతగా ప్రపంచంలో మరి ఏ మతమైనా పర్సిక్యూట్ చేయబడిందా? నెవా. ప్రపంచంలో ఏ మతానికి ఈ రోజున పర్సిక్యూషన్ లేదు. అందరూ ఎక్కడంటే అక్కడ చాలా హ్యాపీగానే బ్రతకగలుగుతున్నారు. కానీ ప్రపంచంలో అన్ని చోట్ల కూడా పర్సిక్యూషన్ గురవుతున్న మార్గం అంటే ఏదైనా ఉందంటే అది యేసు ప్రభు మార్గమే. కారణం ఏంటో తెలుసా? ఇందులో వాస్తవం ఉంది కాబట్టి. హల్లెలూయా. ఒక చెట్టుకు పళ్ళు ఉన్నప్పుడు లేదా కాయలు ఉన్నప్పుడే దాని మీద రాళ్ల దెబ్బలు పడినట్టుగా యేసుక్రీస్తు ప్రభు మార్గం మీద ఈ రోజున ఎంత వ్యతిరేకత, నోటికొచ్చినట్లు మాట్లాడడం, ఇష్టానుసారం పేలడం, ఇష్టానుసారం ప్రవర్తించడం చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఏదైనా ఒక మాట అనగానే వారిని తీసుకెళ్ళి ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు చూస్తున్నాం. కానీ క్రైస్తవ్యాన్ని అంత దారుణంగా విమర్శించే వాళ్ళు, బూతులు మాట్లాడేవాళ్ళు రోడ్ల మీద చాలా చక్కగా తిరుగుతున్నారు. వాళ్ళకి నోటీసు ఇచ్చిన పరిస్థితి లేదు, వారిని మందలించిన పరిస్థితి కూడా లేదు. ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని బిడ్డలు అలా మాట్లాడాలని నేను అంటల్లా. మనకంటూ సభ్యత ఉంది, మనకంటూ మర్యాద ఉంది. హల్లెలూయా. ఎవరో నోరేసు పడిపోయారని చెప్పి దేవుని బిడ్డలు కూడా అలా పడాలని నేను చెప్పట్లేదు. కాకపోతే ఎందుకు ఈ రోజున వ్యతిరేకత ఉంది క్రైస్తవానికంటే, ఇక్కడ వాస్తవం ఉంది కాబట్టి, ఇక్కడ నిజం ఉంది కాబట్టి.